Welcome to my channel friends. Hello మామ నమస్తే. ఈరోజు అయితే బుడ్డ వర్కలు పట్టుకొని అయితే మొట్ట చేపలకు అయితే పోయినాం.
అమ్మ పంపి అన్న.
ఎందుకు వస్తుంది అన్ని వీడియో ఏం చేస్తున్నావు? వీడియో ఆన్లో లేదురా.
ఇంగో.
ఫ్రెండ్స్ ఈ బెండ్ అయితే ఘోరంగా కొట్టుకుంటుంది, వేసినప్పుడు సంది కొట్టుకుంటుంది. తాడు చుట్టూ అయితే తిరిగింది. ఇప్పటికైతే చేపలు అయితే బాగానే కొట్టుకుంటున్నాయి, ఎన్ని పడతాయి తెలియదు. అరే నాకేం తెలుసురా భయ్.
ఆ, ఇగో పడ్డది ఫ్రెండ్స్, ఇప్పుడే పడ్డది ఫ్రెండ్స్. ఇట్లా ఎంత ఉంటుంది అనేది
ఫ్రెండ్స్ ఇప్పుడు
ఉంటుంది ఒక పావు కిలో, అర్ధ కిలో దాకా, అర్ధ కిలోకి దగ్గర పావు కిలో.
కొర్రమట్ట.
ఫ్రెండ్స్ ఇదైతే ఒక దగ్గర దగ్గర అర్ధ కిలో ఉంది. ఇప్ప చేపలు తీయని పోతే గాలం అయితే ఉచ్చుకుంది. ఇక్కడ ఇక్కడ ఉచ్చుకుంది గాలం.
రక్తం వస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బుడ్డ వరకు ఎట్లా పెట్టుకోవాలో చూపెడుతున్నాడు జగ్గు.
మీద కూర్చోవాలి, కొంచెం పక్కకు దిగినా కానీ చిన్న చేపలు చచ్చిపోతుంది.
ఇప్పుడైతే జగ్గు అయితే గాలం అయితే వేస్తుండు. ఇగో వేసేసిండు. పరక అయితే ఆడుతుంది మంచిగా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా దగ్గర అయితే తా చిక్కం తట్టు సంచి ఏమైతే లేదు. ఇగో ఇదైతే చేపలు పట్టే దారం. ఇగో కనిపిస్తుందా కనిపిస్తుందా? ఇగో దీంతోనైతే ఇప్పుడు చేపను అయితే కట్టేస్తా. అంటే చేపని ఇట్లా బతుకునేటట్టు అయితే చేస్తా. చూడండి ఇప్పుడు ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే చేప నోట్లకైతే దారం తీసుకుని కట్టేస్తా. ఇగో ఇట్లయితే తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఇది నాకు అనుకూలంగా ఉంది కాబట్టి నేనైతే తీసుకుంటున్నా. దీని పనులు అయితే సువ్వ ఉంటాయి, ఇట్లా తీసుకోవాలి. లేకపోతే ఇగో లేకపోతే ఇట్లా సంధి చేసుకొని ఇళ్ళకైనా ఇట్లా మూతి కాడికి వచ్చేటట్టు చేసుకోవాలి.
ఓకే.
నాదైతే వచ్చేసింది తాడైతే, నేను ఇప్పుడు తీసుకున్నా బయటికి. ఇగో ఇగో ఫ్రెండ్స్ దీని పనులు ఫ్రెండ్స్ ఇగో దీని పనులు అయితే ఎంత సువ్వనే తెలుసా. ఇట్లా గాలం కంటే సువ్వనే కుచ్చుకుంటే మాత్రం డైరెక్ట్ రక్తాలు వస్తాయి. బాగానే సువ్వనే. ఇప్పటికైతే నాకు మూడు నాలుగు సార్లు అయితే కుచ్చుకున్నాయి. ఫ్రెండ్స్ ఇట్లా అయితే కట్టుకొని ఇట్లా ఇది ఒక ముడేసుకోవాలి. మా దగ్గర అయితే ఇప్పటికైతే చిక్కం తడి సంచి వస్తుంటుంది, అయితే ఏది లేదు కాబట్టి ఇట్లా చిక్కం కానీ తడి సంచి అయితే ఉంటే మాత్రం మీరైతే తడి సంచులు వేసుకొని మేము కథలు పడ్డట్టు పడ్డారనుకో పుసుకున్న ఊసిపోయి తాడే కొరికేస్తున్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నీళ్ళు ఇస్తున్నాం. చేప ఎట్లా కొట్టుకుంటో చూడండి.
ఫ్రెండ్స్ చేప అయితే ఆగం ఆగం పెడుతుంది మననైతే. ఇగో గడ్డి ఉంది ఈడ, నువ్వు సరిగ్గా కాను అవి చెల్లి గిట్లా భయపడొద్దురా. ఇది పట్టుకో, ఇది పట్టుకో. దీన్ని అప్పుడప్పుడు చూస్తున్నాను రా.
నేను చూస్తా, నేను పోతా.
గుంజకరా
త్రీ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే కట్టెకైతే పెట్టుకున్నాం. ప్రస్తుతానికి మా దగ్గర ఏం లేదు కాబట్టి కట్టెకైతే పెట్టినాం. చేప అయితే పానమవుతుంది మంచిగానే. జర ఇప్పాక గడ్డ మీద ఉండే కాబట్టి జర అటు ఇటు చేస్తుంది, అది జర ఆగం చేస్తుంది. చేప అయితే పానం ఉంది. అరే నీ అమ్మ, అరే రీలు తిరుగుతున్నది రా, లూజ్ చేసిరు ఇది. ఇగో ఇక్కడ లూజ్ చేసిరు ఇది.
కార్ తీసిన తర్వాత ఫ్రాక్ బుక్ చేస్తా చేయవా?
ఫ్రెండ్స్ ఈ ఆస్టకొచ్చి అయితే గాలం అయితే ఆడిస్తున్నా. పడక ఒక పొద్దున పది గంటలకేమో వచ్చినాం, పది గంటలకు పది గంటలకు వచ్చినాం. ఇప్పుడు ఎంత అవుతుంది? మూడు అవుతుంది ఇప్పుడైతే టైం. పొద్దున పది గంటలకు వస్తే ఇప్పుడు మూడు అవుతుంది. ఇంకా ఐదు పది నిమిషాలు చూసి వెళ్ళిపోతాం ఇక మేము కూడా. గాలం ఆడిస్తా ఉన్నా అప్పుడు సంది.
ఫ్రెండ్స్ ఇదైతే ఇప్పుడే పడ్డది. మేము ఇంటికి పోదామని అన్ని గాలాలు చదువుకుంటున్నాం. ఒక బుడ్డ వరకు ఉందని వేసినాకల ఇదైతే చేప పడ్డది. ఫ్రెండ్స్ ఎక్కువ మంది చూస్తారు కానీ లైక్ కొడతలే, సబ్స్క్రైబ్ చేసుకుంటలే. జర సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడే పడ్డది.
Like, share, subscribe. Bye friends, ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.